Thank you sir. మాన్య మంత్రివర్యులు అనిత గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రులు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు అందరి ఆశీస్సులతో, తల్లిదండ్రుల ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో, ముఖ్యంగా నమ్ముకున్న సంస్థ తాలూకా ఉద్యోగులందరి ఆశీస్సులతోని పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రసాద్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముందు నమస్కారాలు తెలియజేయాలి, తర్వాతే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలి. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక కళామందిర్ సిక్స్టీన్త్ యానివర్సరీ సంథింగ్ అంతే అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అనిపించింది ఒక మంచి కార్యక్రమం మిస్ అయ్యేదాన్నేమో నేను రాకుండా ఉండుంటే అనిపించింది. ఈ మంచి కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకునే అవకాశం కలగజేసినందుకు ప్రత్యేకంగా మీకు, దగ్గరుండి పిలిచిన మా కళ్యాణ్ గారికి, వెనకాతల మా పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకోవాలి. ఇక్కడికి నాతో పాటు ముఖ్య అతిథిగా వచ్చిన తెలంగాణ మంత్రివర్యులు ప్రభాకర్ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన ట్రిపుల్ ఆర్ గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా మురళీమోహన్ గారికి, ఈరోజు సేవారత్న అవార్డు తీసుకున్న అవార్డీస్ అందరికీ కూడా, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ఈ సందర్భంగా ప్రసాద్ గారికి ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే మీ కన్న తల్లిదండ్రులకి నా పాదాభివందనం చేసుకుంటున్నా, మీ సతీమణికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక సేవ కలగాలి, ఒక సేవ చేయాలని తపన రావాలి అంటే అది పుట్టుకతో రావాలి. ఎందుకంటే ఎంతో సంపాదించినా కూడా బయటికి ఒక సేవ చేయడానికి రాని ఈ సర్టెన్ సిచ్యువేషన్స్లో ఒక కళామందిర్ ఏర్పాటు చేసుకొని సుమారుగా మూడు రాష్ట్రాల్లో అనేక సంస్థలు ఏర్పాటు చేసుకొని పదహారు సంవత్సరాలుగా ఈ ఫౌండేషన్ మీ పుట్టినరోజు రోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఒక ఎత్తు అయితే, సుమారుగా ఆరు వేల మంది స్టాఫ్, ఇందాకే నేను అడిగా ఎంతమంది స్టాఫ్ మొత్తం అంతా అని, ఆరు వేల మంది స్టాఫ్ పిల్లల్ని కూడా మీరు మీ సొంత బిడ్డల్లా చదివించుకునే పరిస్థితి, వాటికి సంబంధించి అమౌంట్ ఇచ్చే పరిస్థితి, ఇవన్నీ చూస్తూ ఉంటే అందుకే చెప్పాను మీ మీ కన్న తల్లిదండ్రులకి పాదాభివందనం. ఇదంతా చేయటానికి ఒక వెనకాత నుంచి సపోర్టివ్గా భార్య లేకపోతే ఇవన్నీ చేయలేరు. అందుకే కుటుంబంలో ఉన్న ఆవిడ భార్యమణికి కూడా, సతీమణికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానమ్మా. ఇందులోని పాట పక్షపాత పక్షపాతం ఏం లేదండి, లేడీస్ కదా అని చెప్పి మాట్లాడుకుంటున్నాం అని ఏం అనుకోవద్దు. ఈరోజు ఒక అందరూ అంటుంటారు, ఎప్పుడు అందరూ అనేది ఒక మగాడి విజయం వెనకాతల ఆడది ఉంటుంది అన్న సంగతి. కానీ కొన్ని కొన్ని విషయాలు చాలా క్లియర్ కట్గా అర్థమవుతాయి, ఇలాంటి విషయాల్లోనే అర్థమవుతున్నాయి. అదే అదేవిధంగా ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి మీ అమ్మ మిమ్మల్ని అందరినీ కూడా నేను చూసిన తర్వాత ఒకటి అనుకున్నా, కీప్ లవింగ్ మోర్ అని చాలా ఎక్కువగా వస్తుంటుంది కళామందిర్లో. కీప్ లవింగ్ మోర్ అంటే నేను ఎంతవరకు శారీస్ గురించి ఏమో అనుకున్నా, కానీ ఈరోజే తెలిసింది మనుషుల గురించి, వాళ్ళ అవసరాల గురించి, వాళ్ళని ప్రేమించే విషయంలో ఈ కీప్ లవింగ్ మోర్ అన్నది కాన్సెప్ట్ తీసుకొచ్చారేమో అని నాకు అనిపించింది. ఇట్స్ నేను చాలా గ్రేట్ థింగ్. నేను ఇందాక నుంచి చూస్తున్నా, కీప్ లవింగ్ మోర్ అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి, సినిమా థియేటర్లో చూస్తున్నా. నేను ఇంతవరకు కూడా స్టిల్ ఇందాక నేను అక్కడ కూర్చున్నంత వరకు కూడా చీరల గురించి డ్రెస్సుల గురించి మాత్రమే కీప్ లవింగ్ మోర్ ఏమో అనుకున్నా. బట్ హ్యాట్స్ ఆఫ్ మీ అందరికీ కూడా. అదేవిధంగా మీరు కూడా మీ ఫర్దర్గా జరిగే ప్రతి పుట్టినరోజు వేడుకల్లోని కూడా ఇంతకన్నా మంచిగా, ఇంతకన్నా మంచి, ఇంతకన్నా ఎక్కువ మంది బ్లెస్సింగ్స్ మీకు మీ కుటుంబానికి మనస్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ ఫ్యామిలీ మెంబర్లో మమ్మల్ని ఒకరిగా పిలిచి ఇక్కడికి ఒక మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా బ్లెస్ చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. హ్యాపీ బర్త్డే ప్రసాద్ గారు. ముఖ్యంగా ఝాన్సీ గారి గురించి చెప్పాలి.
అనిత గారు, thank you,
లేలే, ఏ కార్యక్రమం అయినా ఏదో ముందు మాటతో ఝాన్సీ గారి మాట ఉంటేనే కానీ ఆ కార్యక్రమానికి ముందుకు వెళ్ళట్లేదేమో. All the best and congratulations మా.
thank you ma'am. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను కొన్ని కార్యక్రమాలకే నేను అపియర్ అవుతాను అని. This is one such program ma'am. Thank you Kalamandir for giving me this opportunity. Swapna బొమ్మలు గీస్తూ ఉండగా సత్యవాణి అమ్మగారిని, అమ్మ కొంచెం పక్క జరగండి, అమ్మ సత్యవాణి అమ్మగారిని ఆహ్వానిస్తున్నాను.
శ్రీమాత్రే నమః. భారత మాత్రే నమః. మాతా పితృగురుభ్యో నమః. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి పదహారు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంలో సేవా మార్గంలో పయనిస్తున్నటువంటి వాళ్ళకి పురస్కారాలు ప్రదానం చేస్తూ పుట్టినరోజు వేడుకలను ఎలా చేసుకుంటే బాగుంటుందో, ఏ విధంగా చేసుకుంటే భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుందో అని తెలియజేయడం కోసం ఈ రోజున కళామందిర్ వ్యవస్థాపకులు శ్రీ ప్రసాద్ గారు పుట్టినరోజు సందర్భంగా వారికి నేను అనేకానేక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ వారి ధర్మపత్ని సహధర్మచారిణి అర్ధాంగి శ్రీమతి ఝాన్సీ గారు కూడా వారికి తగిన విధమైన ధర్మపత్నిగా ఉండడం ఇది భగవంతుడి యొక్క అనుగ్రహం. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ప్రసాద్ గారికి మార్కండేయ ఆయుష్యాభివృద్ధిరస్తు శతమానం భవతి అంటూ వారికి నిండు నూరేళ్లు భగవంతుడు ప్రసాదించాలని వారికి వారి కుటుంబానికి శత విధాలుగా నేను వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఒకే ఒక్క విషయం నేను ఎక్కువగా నేను మాట్లాడను. కంచి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒక మాట అంటారు, ఒక చక్కని విషయాన్ని ప్రజలకు బోధించారు. ఏమిటంటే అది, సాధారణంగా మనం అశుభ కార్యక్రమాలు జరిగినప్పుడు మైల పాటిస్తూ ఉంటాం. నిజంగా మైల పాటించవలసింది ఎప్పుడంటే, ఏ రోజు అయితే నువ్వు ఇతరులకు సేవ చేయలేదో ఆ రోజు మైల దినంగా పాటించమన్నారు. ఏ రోజు అయితే నీవు ఇతరులకు సేవ చేయలేదో ఆ రోజు మైల దినంగా పాటించమని చెప్పారు. ఆ సూత్రాన్ని వీరు చక్కగా అనుసరిస్తూ అనుకరిస్తూ వారి యొక్క అనుగ్రహంతో, గురువుల యొక్క అనుగ్రహంతో కళామందిర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ విధమైనటువంటి కార్యక్రమాలని చేసుకుంటూ జీవితానికి కావలసిన ఒక పరమార్థాన్ని నెరవేర్చుకుంటున్నారు. ఇకపోతే ఈరోజు ఇదం న మమ, ఇది నాది కాదు అని ప్రతిరోజు నీ నిత్యాగ్నిహోత్రం చేసుకుంటూ ఇది నాది కాదు, ఇది నాది కాదు అని అంటూ ఉంటాం మనం. నేను కూడా మా ఇంటిలో నేను పెట్టుకుంది ఇది నాది కాదు, ఇదం న మమ. ఆ ఆ సిద్ధాంతంతో నడుస్తూ వస్తున్నటువంటి నేను ఎవరు ఎక్కడ నాకు అవార్డు ఇచ్చినా అది నేను ఇతరులకే ఇచ్చేస్తూ ఉంటాను. నాకు నవభారత్ బ్యాంక్ వాళ్ళు నవభారత రత్న అవార్డు ఇచ్చి లక్ష రూపాయలు నాకు క్యాష్ అవార్డు ఇస్తే అది నేను ఆర్మీ వెల్ఫేర్ అసోసియేషన్కి పంపించేశాను. అలాగే వివేకానంద సేవా సమితి వాళ్ళు ఇరవై ఐదు వేల రూపాయలు క్యాష్ అవార్డు ఇస్తే అది కూడా నేను కోనసీమలో జరిగినటువంటి తుఫాను బాధితులకు సమర్పించడం జరిగింది. అలాగే ఈనాడు ఆలంబనకి మాకందరికీ ఇచ్చినటువంటి ఈనాటి యాభై వేల రూపాయలని ఆనాడు ఎప్పుడో డొక్కా సీతమ్మ గారు అందరికీ భోజనం పెట్టి అన్నపూర్ణమ్మ గారు రాణించిన డొక్కా సీతమ్మ గారిని తలపిస్తూ రూపాయికి ఇడ్లీ పెడుతున్న ఆ తల్లి ఎవరైతే ఉన్నదో ఆ తల్లికి యాభై వేల రూపాయలు కూడా నేను వారికి సమర్పించేసుకుంటున్నానని సవినీయంగా తెలియచేసుకుంటూ, ఈ ఆలంబన ప్రారంభం చేసినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో జనార్దన్ అనేటువంటి ఒక కుర్రవాడు, ఆరుగురు కుర్రవాళ్ళు ఒక పాపకి ఆపరేషన్ చేయవలసి వస్తే, ఒక అధ్యాపకుడి యొక్క కుమార్తెకు ఆపరేషన్ చేయవలసి వస్తే లక్షా యాభై వేల రూపాయలు బిల్ అవుతుందని డాక్టర్స్ చెప్పగా, ఈ పిల్లలందరూ ఇంటింటికి వెళ్ళి రూపాయి రూపాయి కలెక్ట్ చేసి ఆ పాపకి ఆపరేషన్ చేయించారు బెంగళూరులో. అప్పుడు వీళ్ళు ఆ పాపని థియేటర్లోకి పంపించి ఆపరేషన్ థియేటర్లోకి వెంకటేశ్వర స్వామి చుట్టూ పొర్లు దండాలు పెడుతున్నటువంటి వార్తను నేను ఈనాడులో చదివి వెంటనే రెండు వేల రూపాయలు బీరువాలో నుంచి తీసి వాళ్ళకి డీడీ పంపిస్తే మరుసటి రోజుకే నా దగ్గరికి వచ్చేసి వాళ్ళందరూ కూడా మీ మార్గదర్శనం కావాలమ్మా అని నాకు అడిగినప్పుడు ఆలంబన అనేటటువంటి పేరు పేట ఎంతోమందికి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ఎంతోమందికి ప్రాణదానం చేస్తున్నటువంటి ఆ పిల్లలు అనంతపూర్లో అద్భుతాలు చేస్తున్న వారిలో మొట్టమొదటి వాడు జనార్దన్. ఈరోజు అతనిని వచ్చి నేను అందుకోమని కోరగా, లేదమ్మా ఇది ప్రారంభించింది మీరు కాబట్టి ఇది మీరే అందుకోవాలని అతను చెప్పడంతో నేను ఇక్కడికి వచ్చి దీని అవార్డు తీసుకోవటం సంభవించింది. కాబట్టి ఈ ఆశీస్సులు, ఈ అనుగ్రహం, ఈ అవార్డు అందుకోవలసింది జనార్దనుడే అని నేను సవినీయంగా తెలియచేసుకుంటూ, ఈరోజు కళామందిర్ నిజంగా చేస్తున్నటువంటి సేవను మా ఇందాక హోమ్ మినిస్టర్ గారు చెప్పినట్టుగా ఎన్నో కార్యక్రమాలు మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవాళ దివ్యాంగులను చూశాను. అలాగే మెంటల్లీ రిటార్టెడ్ అని మనం అంటున్నాం. వాళ్ళు దివ్యాంగులు కానీ మెంటల్లీ రిటార్టెడ్ చిల్డ్రన్ కానీ దయచేసి వాళ్ళు అవధూతలు. మనం ఈ భూమి మీదకి వచ్చినందుకు పుణ్యం సంపాదించుకోవాలి అంటే అక్కడ ఒక కారణం ఉండాలి. మనం పుణ్యం సంపాదించుకోవడానికి దేవతలే ఆ విధంగా దిగివచ్చి ఆ విధంగా దిగివచ్చి మన చేత సేవ చేయించుకోవడానికి వచ్చిన దేవతలే కానీ వాళ్ళు ఏ రకమైనటువంటి దివ్యాంగులు కానీ మానసిక రోగులు కానీ కాదు అని తెలియచేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎంతోమంది పెద్దలు ఆశీర్వదించారు. ఎంతోమంది వందే మాతరం గేయం పాడిన పిల్లల దగ్గర నుంచి ఇప్పటి వరకు సాయంకాలం వరకు, అలాగే ఒక బడిని ప్రారంభించి ఎంతోమందికి విద్యను అందించిన వాళ్ళని చూసాం. ఆఖరిగా ఒక్క మాట, వేదాలన్నీ వడపోసి వడపోస్తే సారం ఒక్కటే. ఆత్మ విడిచిన దేహము అగ్నిహోత్రుడి పాలు, కొడుకు పెట్టిన కొడు కాకుల పాలు, నీవు చేసిన ధర్మమే నీ పాలు అని ఏదైతే మనం వేదాల సారం చెప్పిందో దానిని అనుసరిస్తూ వస్తున్నట్టు కళామందిరికి నేను కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఒక్క విషయం ఇక్కడ కళామందిర్ యాజమాన్యానికి సంతోషంగా చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే ఇది నేను ఒకసారి ఎప్పుడూ నేను షాపుకు వెళ్ళలేదమ్మా ఇంతవరకు, బట్టల దుకాణానికి కానీ నగల దుకాణానికి కానీ ఏనాడు నేను కాలు పెట్టలేదు. మా పిల్లల వివాహాలైనా బంధువులు తెచ్చారే తప్ప నేను ఎప్పుడు షాపింగ్ చేసి ఎరగను. కానీ చేనేత కళాకారులు పడుతున్న ఇబ్బందులను గమనించి నూట ఎనిమిది చేనేత వస్త్రాలని భారతదేశంలో ఉన్న చేనేత పరిశ్రమలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడి నుంచి ఒక్కొక్క నమూనాకు ఒక చీర తెప్పించి అమ్మవారికి సమర్పించి చేనేత కళాకారులకు సన్మానం చేసి వెంకన్న గారు లాంటి వాళ్ళకి సిరిసిల్ల వెళ్ళి అక్కడ చాలా మందిలో ఒక ఆత్మహత్యలు చేసుకోకుండా వాళ్ళందరికీ ఒక ధైర్యాన్ని పెట్టిన సంఘటన కూడా నా జీవితంలో జరిగింది. అటువంటి కుటుంబానికి ఈ రోజున మీరు ఇస్తున్న చేయూతను చూసి నా మనసు చాలా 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 సంతోషపడింది. అందుకని మానవ జీవితం రెండు రకాలు, ఒకటి పాత్ర పోషణ కోసం జీవించే జీవితం, రెండవది ఉదర పోషణ కోసం జీవించే జీవితం. ఇవాళ ప్రసాద్ గారు లాంటి కుటుంబం పాత్ర పోషణ కోసం జీవిస్తున్నారు, చరిత్రలో నిలిచిపోతున్నారు. పొట్ట కోసం జీవించే జీవితాలు కాలగర్భంలో కలిసిపోతాయి, ఊరు పేరు ఉండదు. చిరస్థాయిగా మీ కళామందిర్ కుటుంబ సభ్యులు, మీ వ్యవస్థలు, మీ సంస్థలన్నీ కూడా చిరస్థాయిగా ఈ భూమి మీద నిలిచిపోవాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని, చిరంజీవి నీకు మరోసారి ఒక అమ్మగా అమ్మమ్మగా శతమానం భవతి అంటూ ఈ కుటుంబ సభ్యులు వీరందరూ నీ పేరు మీద పుట్టినరోజున అందరికీ వెళ్ళి వస్త్రాలు పంపించిన దృశ్యాలు కూడా చూశాను, అందరికీ సేవ చేసిన దృశ్యాలు చూశాను. అది ఒక సేవకుడు పట్ల ప్రజలకు ఉండవలసిన అభిమానం అది నిరూపించుకున్నందుకు మీకు మరోసారి నేను చిన్నవాడివైనా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.